హాయ్ అండి, అందరికీ నమస్కారం. Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్కి స్వాగతం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మనం ఈరోజు కార్తీక మాసం 10వ రోజు దశమ అధ్యాయం విందామండి. మిత్రులరా, నిన్నటి కథలో అజామీలుడు వైకుంఠానికి అజామీలుడికి వైకుంఠం దక్కింది. కానీ అతడు నిజంగా ఎంతటి మహాపాపాత్ముడు! యమదూతలు అతన్ని నరకానికి లాగడానికి ఇచ్చిన పూర్తి కారణాలు ఏంటి? పాపాలు చేసిన మోక్షం ఎలా దక్కింది అనే ధర్మ సూక్ష్మాన్ని ఈరోజు కథలో వివరంగా తెలుసుకుందాం. ఈ కథ వింటే మీ పాపాలు పశ్చాత్తాపానికి మార్గం తెలుస్తుంది. దయచేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ కింద కామెంట్ కూడా రాయండి. ఖచ్చితంగా బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి ఉంచుకోండి. ప్రతిరోజు చేసే వీడియోకి మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా కథలోకి వెళ్దాం. మహర్షి వశిష్ఠులు జనక మహారాజుకు బోధిస్తూ అజామీలుడు వృత్తాంతంలో యమదూతలు, విష్ణుదూతలు అజామీలుడి మహాపాపాల జాబితా ఇలా వివరించాడు. ఓ విష్ణుదూతల్లారా, ధర్మస్వరూపుడైన మా యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం మేము పాపాత్ములను మాత్రమే తీసుకువెళ్తాం. ఈ అజామీలుడు చేసిన పాపాలేమిటో వినండి. ఇతడు వేద నింద అంటే వేదాన్ని, ధర్మాలను వదిలిపెట్టి వాటిని నిందించాడు. గురుద్రోహి అంటే నవ మాసాలు మోసి కన్న తల్లిదండ్రులను, సాహిత్యం ప్రమిళేర్ల గురువులను అంటే చదువు సంధ్య చెప్పిన గురువులను, బంధువులను హింసించాడు. జీవహింస అంటే గోహత్య, బ్రాహ్మణ హత్య వంటి మహాపాపాలు చేశాడు. మరియు ఇతర జీవహింసలకు పాల్పడ్డాడు. మానవద్రోహం, ఇతడు దొంగ పద్దులు రాశాడు. అత్యధిక వడ్డీలు పెంచి పేద ప్రజల్ని పీడించాడు. ఇతరుల ఆస్తిని స్వాహా చేశాడు. సామాజిక ద్రోహి, చేసిన మేలు మర్చాడు. కృతార్థుడు, భూకార్యాలు జరగకుండా అడ్డు తగిలేవాడు. వర్ణభ్రష్టుడు, బ్రాహ్మణుడై పుట్టి కూడా దురాచార స్త్రీలతో సంసారం చేసి కులభ్రష్టుడై జీవించాడు. యమదూతలు మా ప్రభు ఆజ్ఞ ప్రకారం ఇతడి మహాపాపాలని ఘోర నరకంలో పడవేసి దండించాల్సి. ఈ పాపాలకు సాక్షులుగా సూర్యచంద్రులు, భూమి ఆకాశం ఉన్న సూర్యచంద్రులు, భూమి ఆకాశం, అగ్ని మరియు రాత్రి పగళ్ళు ఉన్న ఉన్నారు. మరెలా ఇతడికి మోక్షం దక్కుతుంది అని విష్ణుదూతలని యమదూతలు ప్రశ్నించసాగారు. అప్పుడు విష్ణుదూతలు యమదూతల శాంతంగా శాంతంగా ధర్మంలోని అత్యంత ముఖ్యమైన సూక్ష్మాన్ని వివరించారు. విష్ణుదూతలు ధర్మ సూక్ష్మం, మోక్షం రహస్యాన్ని, నామస్మరణ మహిమ యొక్క పూర్తి శక్తిని. విష్ణుదూతలు, ఓ యమకింకర్లారా, మీరు కేవలం కర్మ ఫలాన్ని మాత్రమే చూస్తున్నారు. ధర్మ సూక్ష్మం ఏమిటో వినండి. నిప్పు సామెత తెలుసు కానీ తెలియక కానీ నిప్పుని ముట్టుకుని నిలబడు బొబ్బలెక్కి బాధ కలిగిస్తాయి కదా. అటులనే శ్రీహరి స్మరణ ఎడల శ్రీహరిని స్మరించిన ఎడల నరక పాపములను నశించి మోక్షం నొందెరు. నామస్మరణ రక్షణ. అజామిళుడు తన కుమారుని పేరుగా నారాయణ అని పలికాడు. ఆ ఒక్క నామస్మరణ శక్తి అతడు చేసిన వేల పాపాల కంటే అత్యంత బలమైనది. కార్తీక మాసంలో ఈ నామస్మరణకు తిరుగులేదు. ధర్మం ఫలితం. ఇతడు ఎవరితో సావాసం చేయకపోయినా, ఎటువంటి దానం చేయకపోయినా చివరి నిమిషంలో భగవంతుని నామం పలికినందుకు అతని గత పాపాలన్నీ నశించిపోయాయి. మిత్రులరా, ఈరోజు కథ మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో మీరు ఏ ధర్మం చేయకపోయినా కనీసం ప్రతిరోజు హరినామాన్ని స్మరించండి. ఆ నామస్మరణ చేసినందుకు డబ్బు సమయం అవసరం లేదు. డబ్బు సమయం అవసరం లేదు. నామం మనం పశ్చాత్తాపానికి మార్గం చూపుతుంది. వైకుంఠ ప్రాప్తి. విష్ణుదూతల మాటలు విన్న అజామీలుడు తాను ఇంతటి పాపాత్ముడై దేవుడు రక్షించాడని గ్రహించి పశ్చాత్తాపడ్డాడు. సంతోషంగా విమానం ఎక్కి వైకుంఠానికి ఎగాను. ఇతను వైకుంఠం చేరడానికి కారణం కేవలం శ్రీహరి నామం మాత్రమే. కార్తీక దశమ అధ్యాయం వినడం ద్వారా ధర్మ సూక్ష్మాన్ని తెలుసుకున్నాం. ఈరోజు నుంచి నిత్యం శ్రీహరి నామస్మరణ మీ కష్టాలన్నింటినీ దూరం చేస్తుంది. మీ Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్ని ప్రోత్సహిస్తారని, మా కృషిని ఆశీర్వదిస్తారని ఆనందించడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి రోజున 11వ రోజు అధ్యాయానికి స్వాగతం పలుకుతూ మళ్ళీ కలుద్దాం. శుభం కలుగుగాక.